గుండె ఆపరేషన్ చేయించుకుని ఆర్థిక ఇబ్బందులు పడుతున్న దర్శి మండలంలోని తూర్పుచౌటపాలెం గ్రామానికి చెందిన ఏసోబుకు మానవత సంస్థ ఆధ్వర్యంలో 5,000 సాయం చేశారు. దాతల సహకారంతో వచ్చిన మరో 22,000 కలిపి మొత్తం 27,000ను ఆదివారం అందజేశారు. వారికి ఏసోబు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సంస్థ chairman Devathi Varaprasad, vice chairman Vaka Janardhan Reddy, convener Dhanireddy Venkatareddy, జిల్లా డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి, అధ్యక్షుడు సిహెచ్ బసవయ్య, ప్రధాన కార్యదర్శి జి వేణు, ట్రెజరర్ తిరుపతిరెడ్డి, గౌరవాధ్యక్షుడు రాజకేశవరెడ్డి, హెల్త్ మెంబర్ సుశీల, సంస్థ ప్రతినిధులు వెంకటేశ్వరరెడ్డి, వెంకటరావు, సుధాకరరావు, కరుణానిధి తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో మానవతా సంస్థ బయలుదేరింది. ఈ మానవతా సంస్థ రాష్ట్రంలో 130 చోట్ల పనిచేస్తూ ఉంది. అంచెలంచెలుగా ఈరోజు 1,00,000 మంది సభ్యులతోటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ ఊరికి వచ్చిన తర్వాత 3 చక్రాల బండిలో ఒక అతను రాచిపూడి బుజ్జి అనే అతను కూడా తటస్థపడ్డాడు. అతనికి కూడా సంస్థ రాబోయే రోజుల్లో సహాయం చేయాలని ఇప్పుడే అనుకున్నాము. కాబట్టి ఇదే స్ఫూర్తితోటి మిగతా గ్రామస్తులు కానీ ఏ ఊర్లలో ఉన్న వాళ్ళైనా సరే చేయగలిగిన సహాయం ప్రతి ఒక్కరికి పక్కోడికి సహాయం చేయాలని సంస్థ కోరుకుంటుంది. ఈ సంస్థ ఆశయాలను అందరూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు.